అవి ఇలా బిల్లులు లేవట్టు.
ఇంకో క్లారిటీ ఏంటంటే అన్న, వీళ్ళు ప్లాట్లలో అందరు బోరుకు నీళ్ళు లేవు అక్కడ. ఇంకొక 1,36,000, ఒక బోరుకు 1,47,000 కింద బిల్లు డ్రా చేసుకున్నారు.
SC community hall ఊట్ల ప్రతాప్ రెడ్డి ఈయన చెప్పిన
వీళ్ళు వేసుకున్న పైసలు అక్కడ ప్రజలు వాళ్ళు సొంతంగా వేసుకున్న బోర్లకు కూడా 96,000 అయితే వాళ్ళు దగ్గర దగ్గర 3 లక్షల రూపాయలు ఆ బోర్ల బిల్లులు పెట్టి వాళ్ళు డ్రా చేసుకున్నారు.
అవి కూడా బిల్లులు పెట్టారు. 1920లో
వీళ్ళ పైసలు
18లో వేసినారు.
ఇంకోటి మాజీ సర్పంచ్ సావిత్రి భూపతి రెడ్డి
కూడా వీళ్ళకి ఇవ్వలే మళ్ళా.
18లో వేసిన తర్వాత ఈయన అయిపోయింది కదా పీరియడ్ అయిపోయిన తర్వాత 19లో బిల్లులు పెట్టారు.
గారు ఒక బోర్ వేసిరు, ఆయనకి ఎంత మాకు తెలియదు. దానికి 1,53,000 పెట్టి దానికి బిల్లు డ్రా చేసుకున్నారు. ఒక దాత వేయించిన బోరుకు కూడా ఈయన 4 బోర్లు వేయించిండు. ఈయన ఫండ్స్ బయటికి తెచ్చిండా ఆ బోర్ల 4 బోర్లకు కూడా వీళ్ళు బిల్లు విత్డ్రా చేసుకున్నారు. ఇవన్నీ కాంట్రాక్టర్ ఎవరాయా అంటే మాజీ సర్పంచ్ గారు సొంత తమ్ముడు. ఆయన ఒక్కనాడు మా గ్రామానికి వచ్చింది లేదు, చూసింది లేదు. మళ్ళీ వీళ్ళ పరిపాలన ఎట్లుంటుంది అంటే మా గ్రామంలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఒక విషయమైంది. మా దగ్గర వరకు కొంత నిందితులు దొరికిరు. వాళ్ళని దేవాలయ కమిటీలో తీసుకుంటారు. ఇదెట్లా తీసుకుంటారు అని చెప్పేసి మూకుమ్మడి దాడి. అసలు వాళ్ళకి సపోర్ట్ చేసుకున్న గ్రామాన్ని మొత్తం భ్రష్టు పట్టించారు. ఏడా ఎవ్వరు క్వశ్చన్ చేస్తే వాళ్ళకి పిలుచుడు. యువకుడు ఈ భానుప్రకాష్ ఇంకొక యువకుడు బోనాల పండుగకి లైట్లు లేవు ఒక గుడి దగ్గర. మరి లైట్లు లేవా అని మా గ్రామానికి సంబంధించిన గ్రూప్లో వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది. ఈ బోనాల పండుగ తమకు లైట్లు ఏర్పాటు చేయలేరని చెప్పేసి అది కూడా మనం పిలిచి గ్రామ సందర్భంగా తిడతారు. అందరూ వాళ్ళకి నచ్చిన ముంగట్నే పిలిచి నువ్వు అట్ట ఎట్లా అడుగుతావు ఆ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో, నువ్వు ఏం అధికారం ఉంది నీకు, నీకు తెలుసా మేము లైట్లు ఏం చేసినాము, లైట్లు లేవా ఆడ ఉన్న వాస్తవం అది. అంటే క్వశ్చన్ చేస్తే వాడిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం, తిట్టడము, వాడిని బద్నాం చేయడము. ఇంకొకటి ఊర్లో మేము శ్రీరామనవమి కళ్యాణం చేసుకుంటాం, మేము అందరం కలిసి యువకులు అందరం కలిసి ముందుకు వచ్చి చేసుకుంటుంటే దానికి అడ్డంకులు. పంతులు మా గ్రామ పంతుల్ని పూజకు రావద్దని చెప్పారు. ఇది మేము ఏదో చెప్పింది, ఆ పంతులు మేము ఫోన్ చేస్తే కూడా గ్రామస్తుల ముందు చెప్పినాను ఓపెన్గా, మీరు ఊర్లో శ్రీరామ కళ్యాణం చేయొద్దు,
ఊళ్ళో చేయొద్దన్నారు పంతులు. కాదన్నా కళ్యాణం ఊళ్ళో చేస్తారా బయట చేస్తారా?
చెప్పండి.
చేయొద్దంటే బయట చేసారు.
ఊర్లో మీ కళ్యాణం చేయొద్దు, మమ్మల్ని కానీ చేయొద్దు. ఇంకొక పర్సన్ అంటాడు ఊరికి సర్పంచ్ బాస్, సర్పంచ్ చేస్తా అంటే ఎస్ నో అంటే నో, మీరు ఊళ్ళో చేయొద్దు, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడితే మేము ఊరో తలకు గుడి దగ్గర పాత గుడి దగ్గర పోయి అక్కడ చేసుకున్నాము.
అది చేసుకున్నాం.
దానికి కూడా పంతులు ఫోన్ చేస్తే మా మీ గ్రామం నుంచి మాకు ఫోన్ చేసి మాకు రావద్దని చెప్పారు అని చెప్పి ఇట్లా చెప్తారు. నిన్న ఆక మొన్న వర్షం పడి డ్రైనేజ్ సిస్టమ్ చక్కగా లేక నరసింహ యువకుడు వాళ్ళ ఇంట్లో మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. ఇది పరిస్థితిని గ్రూప్లో పెట్టిండు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ చక్కగా వాడు ఏం చేసి పార తీసుకుని అన్ని ఆపేసుకుని నీళ్ళు తీసుకున్నాడు. గ్రూప్లో పెడితే నువ్వు గ్రూప్లో అట్లనే పెడితే గ్రూప్లో నువ్వు మొత్తం బెదిరింపు రాజకీయాలే ఆడ. బెదిరింపు ఒక అహంకారపోతున్న మా జనాల మధ్యలో నలిగిపోతున్నారు మా గ్రామస్తులందరూ. ఇంతమంది యువకులు ఉన్నాం. మా గ్రామంలో 5 కంపెనీలు ఉన్నాయి. ఏ ఒక్క యువకుడికి కూడా కరెక్ట్ అలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఒక నలుగురు ఉంటారు, వాళ్ళే అన్ని వాళ్ళే, వాళ్ళ మొత్తం వాళ్ళ ఆయం వాళ్ళ చేత కాంట్రాక్టులు కానీ ట్రాన్స్పోర్ట్ ఎవరు కానీ మొత్తం వాళ్ళే బతుకుతారు.
గేట్ కాడికి పోనా ఫోన్ పోతుంది, మళ్ళీ గేట్ కాడికి ఫోన్ పోతుంది, వచ్చి మీ వాడని.
యువకులందరం ఒకటైపోయి మాకు కూడా అవకాశాలు లేరా అంటే వాళ్ళకి ఇండ్ల నుంచి బెదిరింపులు, వాళ్ళకి పర్సనల్గా బెదిరింపులు. ఇంక ఇటు ఎన్ని రోజులు అంటే మా ఊళ్ళో కూడా మాకు బతికే అవకాశం లేదా? మేము ఏడవై బతకాలి మరి ఇక.
అది కాదు, ఇది ఓన్లీ ఆన్సర్.
మాది ఇళ్ళల్లో గుడి లేదు.
గుడి లేకపోతే గుడి కట్టిస్తున్నాడు, స్థలం ఇస్తామన్నోళ్ళు ఇస్తలేరు. అది కొనుక్కొని అయినా కట్టాలి కదా. సర్పంచ్ అయినప్పుడు ఎన్నేళ్ళు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 10 ఏళ్ళు చేసిండు. ఏం చేసిండు? మాది చిట్టీలా తీసిండు, 10 రూపాయల కాడికెళ్ళి చిట్టీలో తీసిండు. పండగకు పండగ తీస్తాడు, మాకు 10 రూపాయలు ఇయ్యడు. ఏం చేసిండు చిట్టీలా? మేము చిట్టీలో 10,000 కానీ 20,000 కానీ చిట్టీలో కడతాం. మేము హనుమాన్ చిట్టీలో కడతాం. పండగ కానీ చేసిండు. ఏం పండగ? మేము పండగ చేసుకోలేము. మీరు నువ్వేం పండగ చేసినావు?
మేము పండుగ చేసుకోలేం మరి, పోషం పండుగ చేసుకుంటలేం మేము.
ఏం పండగ చేసినావు నువ్వు? నువ్వు పోస్టాలు కూడా వేసుకోలేవు. నువ్వు ఏం పండగ చేసినావు? మాకు అదే, మాకు కొనుక్కొని అయినా గుడి కట్టియాలి. ఇప్పుడు మా గుడికి మాత్రము వేరే దగ్గర అయినా కానీ కొనుక్కొని అయినా గుడి కట్టియాలి.
మరి మా గుడి ముక్కు పంపిస్తా కడతా అనుకుంటే ఊకోరు.
అది నాకు బాధ అనిపిస్తుంది. నేను గుళ్ళకెళ్ళి నీళ్ళు ఎత్తుకొస్తున్నా.
జాగులు ఇస్తామని అన్నారు, జాగు ఇస్తామన్నాం కూడా పంపిస్తాము ఇస్తామన్నారు.
జాగా ఇయ్యకపోతే వాళ్ళు జాగా ఆగు, జాగా ఇయ్యనోళ్ళు ఇయ్యకపోతే కొనుక్కొని అయినా కట్టియాలి.
మరి
నువ్వు పెద్ద మనిషి అయినప్పుడు కొనుక్కొని అయినా కట్టియాలి. ఎవరికి చెప్పినా కానీ నువ్వు జాగా గుడి కడితేనే నువ్వు పెద్దగా అవుతావని చెప్తుర్రు. నేను లుక్సాన్ కావాలన్నా? గుడి కట్టిస్తాను, నీ గుడి కట్టుకున్నావు, ఆగు, నీ గుడి కట్టుకున్నావు, నువ్వు నల్లవస గుడి కట్టుకున్నావు, నీ గుడి కట్టుకున్నావు, అదే కట్ట మీద గుడి కట్టుకున్నావు.
నీళ్ళు పోతున్నాయి.
మేము అంతా చీపుగా కడుతున్నామా? చిట్టి పైసలు ఎందుకు తీస్తున్నావు నువ్వు? ఎవరి గురించి తీస్తున్నావు?
మరి
చిట్టి పైసలు నెల నెల తీస్తున్నావు. చిట్టి పైసలు నువ్వు ఎవరి గురించి తీస్తున్నావు? నేను కన్నా బాధలు పట్టి మాది ఇళ్ళల్లా చిన్న చిట్టీలు లేవు,
వంగ
చిన్న చిట్టీలు లేవు.
కట్టకపోతే.
ఎవరు చూపెట్టుకున్నా కానీ మీ గుడి కట్టుకోరమ్మా, మీరు గుడి కట్టుకోలేరు కాబట్టి మీకు ఇట్లా అయితేనే అని అంటారు. మేము ఏ బాధలు పడాలి? గుడి కట్టేయనీక లేదా? చిట్టి పైసలు ఎందుకు తీస్తున్నావు నువ్వు? మాది ఇళ్ళ చిట్టి పైసలు ఎందుకు తీస్తున్నావు?